సంగారెడ్డి జిల్లా BRSపార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కందిలోని BRSపార్టీ జిల్లా కార్యాలయంలో ఎమ్మెల్యే చింతప్రభాకర్ అధ్యక్షతన దీక్షా దివస్ ఇన్ఛార్జ్ దేవిప్రసాద్ ఆధ్వర్యంలో ఉద్యమ సారథి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దీక్ష చేసి 15 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన BRSశ్రేణులు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతికిరణ్, భూపాల్ రెడ్డి, మాజీ ZP chairman Manjusri Jaipal Reddy, DCCB vice chairman Patnam Manikyam, DCMS chairman Shivakumar, రాష్ట్ర నాయకులు మామిల రాజేందర్, మందుల వరలక్ష్మి, డాక్టర్ శ్రీహరి, కాసాల బుచ్చిరెడ్డి, బీరయ్య యాదవ్, కొండలరెడ్డి మరియు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ జై తెలంగాణ స్టార్ట్ అయిందా?
గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ, గారి నాయకత్వం.
ఎదుర్కొన్న సాహసం, 36 పార్టీలను ఒప్పించిన చాణక్యం, సకల జనుల్ని సబ్బండ వర్గాల్ని ఒక్కతాటిపై నడిపిన నాయకత్వం కేసీఆర్ సొంతం. అందుకే ఎన్ని కుట్రలు
ఎదుర్కొన్న సాహసం, 36 పార్టీలను ఒప్పించిన చాణక్యం, సకల జనుల్ని సబ్బండ వర్గాల్ని ఒక్కతాటిపై నడిపిన నాయకత్వం కేసీఆర్ సొంతం. అందుకే ఎన్ని కుట్రలు.
జై
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, అమర వీరులకు.
దేవి ప్రసాద్ అన్న గారు ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ రావాల్సిందే, అంతవరకు నేను రానని చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటం చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 10 ఏళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్తున్నారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు 69 ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా 69 ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాన్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ BRSపార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ 10 ఏళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాల్ని సైతం లెక్క పెట్టకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమైనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు ఒక చారిత్రాత్మక మలుపు తిప్పినటువంటి రోజు నవంబర్ 29. మన BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మన గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమం 5 నియోజకవర్గాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు మాటి పోరాటంలో పాల్గొని అసువులు బాసినటువంటి అనేక మంది అమరవీరులకు, ఇలా అమరవీరులు వాళ్ళ త్యాగం లేకుండా, కేసీఆర్ దీక్ష లేకుండా తెలంగాణ లేదు. అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని అమరవీరుల ఆకాంక్షలతో కేసీఆర్ గారి నాయకత్వాన జరిగినటువంటి ఒక మహోజ్వల ఉద్యమాన్ని, కేసీఆర్ దీక్షని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి తరుణంలో మనం వారికి నివాళులర్పించి మన కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఈ స్ఫూర్తితో మనం ముందుకు పోవాలి. ఈ స్ఫూర్తితో గత 10 ఏళ్లుగా జరిగినటువంటి వికాసాన్ని నిలుపుకోవాలి.
జరగబోయే మరి ఏదైతే ఈ యొక్క దీక్ష దివస్ అనేది కార్యక్రమానికి అసలు మూల కారణం ఏంది అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క మరి ఈ తెలంగాణ అనేది పదం ఏదైతే ఉన్నదో ఎందుకు తెలంగాణ రావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క దీక్ష దివస్ చేయడము. అంతకుముందు 69లో ఈ యొక్క తెలంగాణ గురించి పోరాడి పోరాడి కొందరు విసుగెత్తి మధ్యలోనే విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఈ అన్యాయాలు, తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను బట్టి మన కేసీఆర్ గారు నేను తప్పకుండా తెలంగాణ సాధిస్తానని ప్రతి ఒక్కరికి తెలంగాణలో అందరూ కూడా మరి ఇప్పుడే చెప్పినట్టు ప్రతి పార్టీలను ఒకదాటి నడిపించి ప్రతి ఒక్కరికి సకల జన సంఘాన్ని జరిపించి ఆ రోజు మరి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిందో 2014లో ఆ తెలంగాణ వచ్చింది. అంటే ఇది వారి యొక్క కఠినమైన ఒక నమ్మకం, తప్పకుండా నేను తెలంగాణ సాధిస్తానని. తెలంగాణ.
ఏమైంది, నేను ఉద్యమంలో పనిచేసినా నాకు ఇది దక్కలేదు, నాకు ఇది దక్కలేదు అని చెప్పి చాలా మంది ఎవరైతే బయటికి పోయినరో వాళ్ళందరూ కూడా జట్టు కట్టి సోషల్ మీడియా పెట్టుకొని, యూట్యూబ్లు పెట్టుకొని ఒక్కొక్కడు రోజు వాదరగొట్టుడు, కేసీఆర్ అది చేయలేడు, ఇది చేయలేడు, ఆడ ఫెయిల్ ఈడ ఫెయిల్ అని చెప్పి ఊదరగొట్టి ఊదరగొట్టి మొత్తానికి ప్రజల మనసులన్నీ చెడగొట్టింది. అదే జరిగింది కదా.
ఇప్పుడు ఏమైంది మరి? ఆ ఊదర కొట్టిన నాయకులు ఎటుపోయారు? ఆ ఊదర కొట్టిన ఉద్యమకారులు ఎటుపోయారు? ఇప్పుడు అందరూ ఎందుకు మాట్లాడతలేరు? అప్పుడు మేము జేఏసీలు పెట్టినా, మేమే నడిపించినా, మేమే తోపులం అని చెప్పిన వాళ్ళు, మా పాటలు లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదని చెప్పిన వాళ్ళు, కేసీఆర్ వ్యతిరేకించిన వాళ్ళు, మరి ఇప్పుడు ఏమైంది తెలంగాణ? తెలంగాణలో ఉన్న పరిస్థితి ఏమైంది? ఎప్పుడైనా మాట్లాడుతున్నాడా? ఎందుకు మాట్లాడతలేరు మరి? మళ్ళీ మాట్లాడాల్సింది ఎవరు మాట్లాడతారు? మళ్ళీ కేసీఆర్ గారే మాట్లాడాల్సి వస్తుంది. మళ్ళీ టీఆర్ఎస్ మాట్లాడతారు. టీఆర్ఎస్ లో ఉన్న ఉద్యమకారులే మాట్లాడతారు మళ్ళీ.